జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఒంగోలు ఉప రవాణా శాఖ కార్యాలయంలో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగిందని DTC are Susheela తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ డ్రైవర్లు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ ఉండాలని, ఈ సందర్భంగా 200 మందికి ఉచితంగా వైద్య సేవలు నిర్వహించినట్టు తెలిపారు. వారికి ఉచితంగా మెడిసిన్ అందజేసినట్టు ఈ సందర్భంగా తెలియజేశారు.
నిజం చెప్పా. నా ఫోన్ నంబర్ రాసుకోరా. రాశా. ఒక 10 రోజుల్లో వచ్చాయి ఒకసారి. ఈ గీతకి ఆ గీతకి కలవట్లా, కానీ ఈయన కూడా నీ దారిలోనే నడుస్తున్నాడు. ఒక్కటి మాత్రం టచ్ అయింది.
9959
పోయినసారి చూశాను రామకృష్ణ, నిన్ను నేను పోయినసారి చూశాను.
8219.
నువ్వు అడిగితే ఎందుకు నేను అర్థం చేసుకో. ఈ క్యాంపు నీ కోసమే పెట్టారనుకో. నీ దగ్గర కాల్షియం B complex.
ఈరోజు ప్రోగ్రాం గురించి అండి.
187 మంది అంటున్నారు.
187 మంది. ఈరోజు రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా మనము ఈరోజు ఆర్టీఏ ప్రకాశం డిస్ట్రిక్ట్ నందు డిటిసి ఆఫీస్ నందు మనము డ్రైవర్స్ అందరికీ కూడా I test, medical camp పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాదాపు ఒక 200 మందికి పైగా డ్రైవర్స్ అందరూ కూడా అటెండ్ అయ్యి మనకి ఈ రహదారి భద్రతా నియమాల మీద వారందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. తదుపరి వారందరికీ కూడా ఈ మెడికల్ క్యాంప్స్ సంబంధించి ఇవన్నీ కూడా మనం టెస్టులు చేయిస్తున్నాము. వారికి మెడిసిన్ కూడా అందించడం జరిగింది. మనము ఈ కార్యక్రమంలో వారికి కావాల్సినటువంటి జాగ్రత్తలు, అట్లానే భద్రతపై అవగాహన, వారు తీసుకోవాల్సినటువంటి చర్యలు, వాటి మీద కులంకషంగా వాళ్ళకందరికీ కూడా మనము వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. అట్లానే ఈ మంత్ అంతా కూడా ప్రోగ్రామ్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా రహదారిపై నడిచేటప్పుడు కానీ, వెహికల్స్ మీద వెళ్ళేటప్పుడు కానీ తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అట్లానే రాంగ్ డైరెక్షన్లో వెళ్ళేటటువంటి వారు, బస్సుల్లో వెళ్ళేటటువంటి వారు, టర్నింగ్స్లో తీసుకోవాల్సినటువంటి వారు అందరూ కూడా జాగ్రత్త కలిగి ఉండాలని కోరుకుంటున్నాము.